అయ్యప్ప, సర్వాంతర్యామి నీవే అయ్యప్ప. ఎక్కడ చూసినా నీవే అయ్యప్ప, సర్వాంతర్యామి నీవే అయ్యప్ప. స్వామి శరణం అయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప. స్వామి శరణం అయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప. జీవరాశులలో పువ్వులలో నీవే అయ్యప్ప, పసిపాపలలో వృద్ధులలో నీవే అయ్యప్ప. స్వామి శరణం అయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప. స్వామి శరణం అయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప. ఎక్కడ చూసినా నీవే అయ్యప్ప, సర్వాంతర్యామి నీవే అయ్యప్ప. పగలు రాత్రి ఉదయం సంధ్య నీవే అయ్యప్ప, అగ్నివాయు గాలి వెలుతురు నీవే అయ్యప్ప. స్వామి శరణం అయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప. స్వామి శరణం అయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప. ఎక్కడ చూసినా నీవే అయ్యప్ప, సర్వాంతర్యామి నీవే అయ్యప్ప. రివ్వు రివ్వున వీచేగాళ్ళ నీవే అయ్యప్ప, గలగల పారేసల ఏరుల్లో నీవే అయ్యప్ప. స్వామి శరణం అయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప. ఎక్కడ చూసినా నీవే అయ్యప్ప, సర్వాంతర్యామి నీవే అయ్యప్ప. గనగనగన మోగే గంటలో నీవే అయ్యప్ప, డమడమడమ డమరుకంలో నీవే అయ్యప్ప. స్వామి శరణం అయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప. ఎక్కడ చూసినా నీవే అయ్యప్ప, సర్వాంతర్యామి నీవే అయ్యప్ప. ప్రతిధ్వనించే పవిత్రనామం నీవే అయ్యప్ప. నీలో నాలో నీలో నాలో నీవే అయ్యప్ప. స్వామి శరణం అయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప. ఎక్కడ చూసినా నీవే అయ్యప్ప, సర్వాంతర్యామి నీవే అయ్యప్ప. అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ అంతట నీవే అయ్యప్ప. ఎక్కడ ఎక్కడ ఇక్కడ అక్కడ ఎక్కడ చూసినా నీవే అయ్యప్ప. అక్కడ ఇక్కడ అన్నిట అంతటా నీవే అయ్యప్ప. స్వామి శరణం అయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప. ఎక్కడ చూసినా నీవే అయ్యప్ప, సర్వాంతర్యామి నీవే అయ్యప్ప. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప, ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణం.